Praise the Lord. Welcome to Bible స్త్రీలు. ఎలిజబెత్ అనగా దేవుని శక్తిమంతుడు. ఎలిజబెత్ అహరోను కుమార్తెల్లో ఒకటి, యాజక కుటుంబానికి చెందిన వ్యక్తి, లేవి వంశస్థురాలు. ఈమెను గురించి బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 1:5లో మనం చూడవచ్చు. ఎలిజబెత్ భర్త జెకర్యా. జెకర్యా ఎలిజబెత్ వారి ప్రార్థనకు జవాబు పొందుకున్నవారు. ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నింపబడిన స్త్రీ అని చెప్పవచ్చు. ఎలిజబెత్ దేవుని చిత్తానికి లోబడిన వ్యక్తి. దేవుని దూత ద్వారా వాక్కు పొందుకొని మరి తన ఏకైక కుమారుని కన్నిన వ్యక్తి. ఆమె ఒక కుమారుని కంటుంది. ఆయన పేరే యోహాను. యోహానుకు జన్మనిస్తుంది. దేవుని సన్నిధిలో నిరపరాధులుగా నడుచుకొని ఉన్న వ్యక్తి, దేవుని దృష్టిగా నీతిమంతురాలుగా ఉన్న వ్యక్తి అని చెప్పవచ్చు. భర్తతో ఏకమనసు కలిగిన స్త్రీ, కొరత ఉన్నను కృంగిపోలేదు. తన శ్రమలో వచ్చినప్పుడు దేవుని ప్రార్థించే స్త్రీ, ఆదరించే మనసు కలిగిన స్త్రీ.